వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, సాధించాం, సామాజిక న్యాయం సాధించాం, సాధించాం, సాధించాం. గత 30 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ కోసం నిరంతరంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాటం చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు సామాజిక న్యాయం కోసం మేము చేస్తున్నటువంటి పోరాటాన్ని ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు 7 జడ్జిలతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఈరోజు సామాజిక న్యాయానికి అండగా 6-1 నిష్పత్తితో మెజారిటీతో ఈరోజు మరి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా మా మాదిగ జాతిని యావత్తు మాదిగ జాతిని ఒక తాటిపై నడిపినటువంటి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు మేమందరం కూడా కృతజ్ఞతగా వారికి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. మా జాతికి కావాల్సినటువంటి హక్కులు సాధించుకోవడంలో 30 సంవత్సరాలుగా వారు చేసినటువంటి పోరాటం మహత్తరమైనటువంటి పోరాటం చేసి ఈరోజు మాకు ఇంత గొప్ప విజయాన్ని అందించారు. మా భావితరాలకు రావాల్సినటువంటి విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు కూడా సాధించి పెట్టి మరో 100 సంవత్సరాలు మా జాతులు అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి ఒక బంగారు బాట ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎవరైతే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 సంవత్సరాలుగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు మా కండగా నిలబడడం ద్వారా ఈరోజు మేము విజయాన్ని సాధించగలిగాం. అన్ని వర్గాల అండతోనే మేము ఈరోజు ఇంత గొప్ప విజయాన్ని అందుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సమాజంలో ఉన్నటువంటి మా అండగా నిలబడినటువంటి అన్ని వర్గాలు కూడా ఈరోజు మేము కృతజ్ఞతగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ యొక్క వర్గీకరణ సాధించుకోవడం కోసం 30 సంవత్సరాలుగా అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు, అనేక మంది బలిదానాలు చేశారు, అనేకమైనటువంటి మరి కుట్రలు, కుతంత్రాలు, అణచివేతలు ఇవన్నీ కూడా ఎదుర్కొని ఈరోజు మరి ఎంతో నష్టపోయి కూడా లక్షలాది మంది కార్యకర్తలు నష్టపోయి ఈరోజు ఇంత గొప్ప విజయం సాధించుకున్నారు. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ కోసం ఎవరైతే ప్రాణత్యాగం చేశారో ఆ ప్రాణత్యాగం చేసేటువంటి వారి అమరులకందరికీ కూడా మరి ఈ యొక్క విజయాన్ని అంకితం చేస్తా ఉన్నాం. అదేవిధంగా సమాజంలో మాకు అండగా నిలబెట్టిన వాళ్ళందరూ కూడా ఈ విజయాన్ని అంకితం చేస్తా ఉన్నాం. ఇది మాకు గొప్ప విజయం, ఇది గొప్ప చారిత్రాత్మక విజయం. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా మేము రుణపడినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా జాతినంతా కూడా మరి ఇంత బలమైనటువంటి పటిష్టమైన నాయకత్వాన్ని తయారు చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనాలు చేస్తూ జై మాదిగ.